హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో స్త్రీలను గర్భవతులుగా మారమని శపించిన మహర్షి ఎవరు, అలాగే ఆ శాపాన్ని పొందిన ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను అగస్త్య మహాముని శ్రీరాముడికి చెబుతాడు. ఈ కథ సత్యయుగం నాటిది. ఒకసారి బ్రహ్మకుమారుడైన పౌలస్యకుడు మేరు పర్వతం దగ్గర ఉన్న ఒక ఆశ్రమంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కానీ అక్కడికి చాలామంది నాగకన్యలు, అలాగే రాజుల యొక్క కుమార్తెలు, అలాగే ఋషుల యొక్క కుమార్తెలు వచ్చి విహరిస్తూ ఉంటారు. అలా అక్కడికి వచ్చిన వారందరూ ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ ఉండడం వల్ల మహర్షి చేసుకుంటున్న తపస్సుకు భంగం ఏర్పడుతుంది. అప్పుడే కోపం వచ్చిన ఆ మహర్షి అక్కడికి వచ్చిన వారందరినీ ఎవరైతే ముందుగా నా కంటికి కనిపిస్తారో వారు గర్భవతులు అవుతారని శాపం ఇస్తాడు. ఈ శాపం విన్న స్త్రీలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ ఈ ముని యొక్క ఈ శాపాన్ని అక్కడికి వచ్చిన తృణబిందు అనే మహర్షి యొక్క కూతురు వినలేదు. అందుకే మరుసటి రోజు ఆ ఆశ్రమం దగ్గరికి వస్తుంది. అప్పుడే ఆమెకు వేదాలను చదువుతున్న ఆ మహర్షి కనిపించడంతో అతని దగ్గరికి వెళ్తుంది. వెంటనే ఆ మహర్షి ఆమెను చూస్తాడు. అతని కంటి చూపు తగలగానే ఆమె గర్భవతి అవుతుంది. అది తెలుసుకున్న ఆమె వెంటనే తన తండ్రి దగ్గరికి వెళ్ళి చెబుతుంది. అప్పుడే ఆ మహర్షి తన దివ్య దృష్టితో జరిగిన విషయమంతా తెలుసుకుని తన కూతుర్ని తీసుకుని పౌలస్యక మహర్షి దగ్గరకు వెళ్తాడు. అప్పుడు ఆ మహర్షి తన కుమార్తెను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. అప్పుడు పౌలస్యకుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. అంతేకాకుండా ఆమెతో, నేను వేదాలను చదువుతున్నప్పుడు నువ్వు విన్నావు కాబట్టి నీకు ఎంతో బుద్ధిమంతుడైన పుత్రుడు జన్మిస్తాడని, అతడికి విశ్రావ అని పేరు పెట్టమని చెబుతాడు. ఆమె తన భర్త చెప్పినట్టుగానే ఆ పిల్లవాడికి విశ్రావ అని పేరు పెడుతుంది. అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత భరద్వాజుడు తన కుమార్తెను ఇచ్చి అతనికి వివాహం జరిపిస్తాడు. విశ్రవకు శ్రవణ్ అనే కుమారుడు జన్మిస్తాడు. అతడు పెరిగి పెద్దవాడైన తర్వాత శ్రవణ్ తాతయ్య అయిన పౌలస్యకుడు అతనిని పిలిచి అతడికి లంక నగరాన్ని పాలించమని చెబుతాడు. అలాగే పౌలస్యకుడు మనవడు అలాగే విశ్రావ పుత్రుడు అయిన శ్రవణ్ణే ఆ తర్వాత కుబేరుడు అనే పేరుతో పిలువబడ్డాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.